హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఏంటనుకుంటున్నారా? ఇంతకుముందు మన ఛానల్లో పులిహోరను గూర్చి, అంటే రాత్రి మిగిలి ఉన్న అన్నంను పాడేయకుండా పులిహోర ఏ రకంగా ప్రిపేర్ చేయాలనే వీడియోని ఇంతకు ముందు మన ఛానల్లో షేర్ చేయడం అయితే జరిగింది. ఒకవేళ ఆ వీడియో కనుక మీరు చూడాలి అంటే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. అయితే ఆ పులిహోరలోకి కర్రీని ఏ రకంగా ప్రిపేర్ చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నా. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. చాలా మంది పులిహోరలోకి ఎక్కువగా ఏ కర్రీని ఇష్టపడతారంటే చికెన్. చికెన్ కాకుండా ఒకవేళ మీకు చికెన్ అవైలబుల్గా లేకపోతే ఆలు కర్రీని, అంటే బంగాళాదుంప కర్రీని కూడా ట్రై చేయొచ్చు. నేనైతే బంగాళాదుంప కర్రీనే ట్రై చేస్తున్నానండి. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నా. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. చూసారు కదండి, ముందు ఆ ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసాను. ఆ తర్వాత మనకు ఘాటుగా కావాలి. ఇంకొకటి ఏంటంటే బంగాళదుంప మనం కర్రీ చేసేటప్పటికి కొద్దిగా స్వీట్గా అవుతుందండి, అందుకని కొంచెం ఘాటు వాడాలి కాబట్టి స్టార్టింగ్ రెండు యాలకులు, ఆ తర్వాత రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకుని ముందైతే వాటిని ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు అవన్నీ అవైలబుల్గా లేకపోతే డైరెక్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చండి. ఒకవేళ ఉంటే మాత్రం తీసుకోవచ్చు. అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు కాబట్టి ఇవన్నీ అవైలబుల్గానే ఉండవు. ఒకవేళ ఉంటే వీటిని యూజ్ చేసుకోండి. ఇంకా చాలామంది అయితే ఇంకా జీడిపప్పు అలాంటివి వేస్తారు. మన ఛానల్లో కేవలం మిడిల్ క్లాస్ అంతకంటే తక్కువ వాళ్ళు చూసే విధంగా ఉండాలి కాబట్టి ఇలా చెప్తున్నా. ఇప్పుడైతే మనకు ఆ కర్రీకి సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత కర్రీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో అంత క్వాంటిటీలో ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకోవాలండి. నేను జస్ట్ రెండు బంగాళదుంపలు మాత్రమే తీసుకున్నా, జస్ట్ కొంచెమే కర్రీ అండి. దాని కొరకు నేను ఇలా వాడుతున్నా. రెండు బంగాళదుంపలు అంటే కొద్దిగా పెద్ద సైజే ఉన్నాయి. ఆ తర్వాత పచ్చిమిర్చి, పచ్చిమిర్చి తర్వాత కరివేపాకు యాడ్ చేసి ఆ రెండు కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఆ తర్వాత దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని ఒకటి, ఒక పెద్ద ఉల్లిపాయ అండి, పెద్దదంటే మరీ పెద్దది కాదు, నార్మల్ సైజులో ఉన్న ఒక ఉల్లిపాయని నేనైతే కట్ చేశాను. ఇప్పుడు ఈ మూడు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్ని, ఆ తర్వాత చిటికెడు పసుపుని యాడ్ చేస్తున్నానండి. నార్మల్గా అయితే బంగాళదుంపలు వేసిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అయితే ఉల్లిపాయ ముక్కలకి సాల్ట్ పట్టదు కాబట్టి ముందుగా కొద్దిగా సాల్ట్ అందులో వేస్తున్నాను. అదేవిధంగా చిటికెడు పసుపుని కూడా యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఆ రెండింటిని మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేస్తున్నా. మూత పెట్టేసిన తర్వాత లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా వచ్చిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఎందుకంటే పచ్చివాసన రాకుండా ఉండాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం ద్వారా పచ్చివాసన అనేది రాదు. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యూజ్ చేయాలి.
చూసారు కదండి, ఇప్పుడు ఈ మూడు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. అలా వేగిన తర్వాత ఆల్రెడీ నేనైతే వీటితో పాటే టమాటాలు కూడా కోసి ప్రక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తం త్రిప్పేసిన తర్వాత టమాటా ముక్కలు అందులో యాడ్ చేయాలి. చూసారు కదా, కొంతమంది అయితే ఇలా కోసుకోరండి, జ్యూస్లా చేసుకుని వేసుకుంటారు. నాకైతే మరీ అంత గ్రేవీగా ఉంటే ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే కట్ చేసుకుంటాను ఎప్పుడూను. మరలా మూత పెట్టేసి ఇప్పుడు మొత్తం కూడా ఫ్రై అవుతాయండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చి మొత్తం అంతా లైట్గా గ్రేవీగా అయిపోతుంది. అప్పటి వరకు అలా ఉంచిన తర్వాత ఆల్రెడీ ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి బంగాళదుంప ముక్కలను ఇందులో యాడ్ చేసుకోవాలండి. కొంతమంది అయితే కారం వేసేసి నీళ్లు కూడా యాడ్ చేసిన తర్వాత బంగాళదుంపలు అనేవి వేసుకుంటారు. మీ ఇష్టం, మీరు ఎలా కావాలో అలా చేసుకోవచ్చు. కానీ ప్రాసెస్ అయితే ఎలా చేయాలని లేదు. నేనైతే ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తున్నా. మీరు ఇలానే చేయాలి, లేకపోతే కర్రీ టేస్ట్ బాగోదని అయితే నేను అనట్లేదు. కానీ మీరు ఎలా చేస్తారో ప్రతిదీ కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లో ధనియాల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసి మొత్తం కలిపెడుతున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. మేము వాడేది కొత్త కారం అండి. కొత్త కారం అంటే ప్రతి సమ్మర్లో కూడా కారాన్ని ఆడించుకుంటారు కదా, అలా ఆడించుకున్న కారంలో కొత్తది ఈ ఇయర్ ఆడించింది కాబట్టి వన్ టేబుల్ స్పూన్ అయితే నాకు సరిపోయింది. ఒకవేళ మీకు కలర్ఫుల్గా కావాలంటే మీకు ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే వన్ టేబుల్ స్పూన్ సరిపోయింది. చూసారు కదా, ఇప్పుడు వాటర్ని యాడ్ చేశాను. చూసారు కదా, మొత్తం అంతా కలిబెట్టేలాగా త్రిప్పుతున్నాను. ఒకసారి త్రిప్పిన తర్వాత చూసారు కదా, మొత్తం వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా చేసి మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తుంటే చూడండి ఎలా ఉడుకుతుందో కర్రీ. బంగాళదుంప కర్రీ అనేది ఎక్కువసేపు ఉడుకుతుందండి. ఒకవేళ మీకు అంతసేపు నాకు ప్రాసెస్ టైం వేస్ట్ అయిపోద్ది అని అనుకుంటే మీరు ముందుగా ఏం చేయాలంటే బంగాళదుంపలు మీరు ఎన్నైతే వేసుకోవాలనుకుంటున్నారో అవన్నీ ముందు ఉడకబెట్టుకోవాలి. అలా ఉడకబెట్టుకున్న తరువాత ఈ ప్రాసెస్ అంతా చేసి కా కారం వేసేసిన తర్వాత అప్పుడు ఈ బంగాళదుంపలను యాడ్ చేసుకుంటే ఎంత లేట్ అయితే అవ్వదండి. నార్మల్గా అయితే హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువగానే ఉడుకుతుంది. అదే మీరు ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు అయితే ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత టెన్ కారం వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్కి అయిపోతుంది. అదే బంగాళదుంపలు నార్మల్గా వేసేస్తారు అంటే హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం పడుతుంది మీకు. కాబట్టి మీ టైంని బట్టి మీకు ఎలా బాగుంటే అలా చేసుకోండి. నాకైతే హాఫ్ అన్ అవర్ పైన పట్టిందండి ఇది ఉడకడానికి. ఇప్పుడు నాకు సాల్ట్ తగ్గిందని చెప్పి కొద్దిగా సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకా అయిపోయిందండి, కర్రీ దించే టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకున్నా.
అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఈ రెండు కూడా నేను యాడ్ చేసుకున్నానండి. అయిగోండి. ధనియాల పౌడర్, గరం మసాలా దేనికి అంటే ఇంకా టేస్ట్ని పెంచడానికి. ఒకవేళ మీకు ఇవన్నీ ఇష్టం లేదు అంటే నార్మల్ నార్మల్గా ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు అంతే. ఇంకా టేస్ట్ బాగా కావాలి అంటే గరం మసాలా యాడ్ చేయడం వల్ల ఇంకా ఘాటుగా ఉండి టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఇలా యాడ్ చేశాను, చూసారు కదా. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ స్టార్టింగ్ వేసాను కదా, ఇప్పుడు కూడా లైట్గానే వేసాను, ఎక్కువ వేయలేదు నేను ధనియాల పౌడర్ అది. కాబట్టి ఇవన్నీ వేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికితే చూసారు కదండి గ్రేవీగా వచ్చింది. అంతేనండి కర్రీ అయితే బంగాళదుంప కర్రీ. దీన్ని పులిహోరలో వేసుకుని తిందామని చెప్పి అయితే మేము ప్రిపేర్ చేయడం జరిగింది. కానీ దీన్ని చపాతీల్లో వాడుకోవచ్చు, లేదంటే విడిగా అన్నం తిన్నప్పుడు కూడా వాడుకోవచ్చు. మీకు ఎలా కావాలితే అలా యూస్ చేసుకోండి, మీకు ఎలా కావాలితే అలా తినండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో బంగాళదుంప కర్రీని నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించాను. మీరు అలానే చేయండి అని అయితే నేను చెప్పట్లేదు, కానీ ఈ ప్రాసెస్లో చేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పాను అంతే తప్ప నేనే నేనేదో పెద్ద కుకింగ్లో బెస్ట్ అని నేనైతే చెప్పట్లేదు. నాకు లైట్ లైట్గానే వచ్చు. మీరు ఏ రకంగా చేస్తారనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, అంతే తప్ప దయచేసి నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు పక్కనే ఉన్న గంటను క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.